అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్. నేను కుటుంబరావుని. ఇప్పుడు మనం ఉన్నది peddavagu project, Telangana రాష్ట్రంలోని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట మండలం గుమ్మిడిపల్లి గ్రామం వద్ద గల peddavagu project కట్టపై ఉన్నాము. గత కొన్ని రోజుల క్రితం అధిక వర్షాల వల్ల ఈ ప్రాజెక్టు నిండిపోయి గట్టుపై నుంచి నీరు ప్రవహించడం వల్ల ఈ కట్టకే 3-4 గండులు పడిపోయినాయి. మరి ఈ కట్ట నిండిపోయిన తర్వాత ఈ నీటి ఆధారంతో చాలామంది రైతులు పంటలు వేసుకొని పండించుకోవాలి. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఈ గండ్లు పడటం వల్ల నీరంతా చేలల్లో పొలాల్లోకి వెళ్ళిపోయి ఆ పొలాలలో ఇసుక మేటలు వేసి రైతులు గగ్గోలు పెడుతున్నారు. తెలంగాణ ప్రభుత్వం ఏమో ఆ ఇసుక మేటలు తొలగించడం కోసం ఎకరానికి 10,000 ఇస్తానంటుంది. మరి ఆ పొలాల్లో ఇసుక మేటల వల్ల అవి తొలగించడమే కాకుండా పంటలు లేక మరి మేము ఏం తిని బ్రతకాలి? ఈ ప్రాజెక్టుపై ఆధారపడిన మేము మరి వ్యవసాయం లేక మరి ఇప్పుడు గండ్లు పూడ్చిన వర్షాలు పడే పరిస్థితి లేదు. మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు కూడా మేము ఏ పంట వేసుకోవడం కూడా అవకాశం లేదు. కనుక ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోవాలి. అంతేగాని ఇసుక మేటలకు ఏదో తూతు మంత్రంగా 10,000 ఇస్తే ఉపయోగపడదు. మాకు పంటలు వేసుకున్నందుకు కూడా ఇలా నష్టం జరిగినందువల్ల మరి మేము ఆర్థికంగా నష్టపోయాం కాబట్టి మాకు బ్రతకడానికి వేరే మార్గం లేదు. కాబట్టి ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోవాలనేసి మరి ఈ ప్రాజెక్టు కింద ఉన్న రైతులు ఆవేదన చెందుతున్నారు.
నా పేరు సాయిల్ సత్యనారాయణ, గుమ్మడివల్లి peddavagu project చైర్మన్గా పనిచేశా. ఫస్ట్ వెంగళరావు గారు ప్రాజెక్టు శంకుస్థాపన చేసి ప్రాజెక్టు పూర్తి అయినాక 10 సంవత్సరాలు బాగానే నడిచింది. తర్వాత తెగిపోవడం జరిగింది. తెగిపోయినప్పుడు మళ్ళీ రింగ్ కట్టేసి ఏదో సంవత్సరం రెండో సంవత్సరానికి నీళ్ళు ఇచ్చారు. అప్పుడు కొన్ని బాధలు పడ్డాం. ఇప్పుడు మళ్ళీ తెగిపోయింది. 2 సంవత్సరాలు బట్టి గేట్లు కూడా సరిగ్గా బాగు చేయక, గేట్లు పనిచేయక, అవి లేక మళ్ళీ ఈసారి కూడా మొన్న ప్రాజెక్టు తెగటం జరిగింది. తెగినాక మంత్రులు వచ్చారు, ఎమ్మెల్యేలు వచ్చారు. వచ్చి మిమ్మల్ని మీకేం కాదు, రైతుల్ని ఆదుకుంటాం, ఎకరానికి 10,000 చొప్పున మీకు ఇసుక మేటలకి నష్టపరిహారం ఇస్తాం, మీరేం బాధపడద్దు, మిమ్మల్ని నారుమళ్ళకి ఇస్తామన్నారు.
ఇసుక మీద నారుమళ్ళు పోయినది విత్తనాలు ఇస్తామన్నారు.
తర్వాత ఏ పంట నష్టమైనా పంట నష్టం ఇస్తామన్నారు అని జరిగిపోయింది. 25 రోజులు 26 రోజులు జరిగిపోయింది. ఇంతవరకు అజా లేదు పజా లేదు, ఎవరు మళ్ళీ కన్నెత్తి చూసిన దాఖలా లేదు. ప్రాజెక్టు పని అయితే మటుకు ఏదో నామమాత్రంగా అయితే రింగ్ కట్ట తయారు చేస్తున్నారు. ఎంతవరకు అయిద్ది అనేది పూర్తిగా అవగాహన అయితే మాకు రైతులకైతే లేదు. అయిద్దని అంటున్నారు. చెరువు కట్ట కూడా ఎక్కడికెక్కడికి బాగా డ్యామేజ్ అయిపోయింది. మరి అదంతా ఎప్పుడు చేసి గవర్నమెంట్ ఎప్పుడు రైతులకి నీళ్ళు ఇచ్చేది ఏమిటి అనేది మాకు అర్థం అవ్వట్లేదు. పెద్దతూము దగ్గర కూడా 2 గళ్ళు పూర్తిగా వాటిని ఏం ముట్టుకోలేదు. గేట్లు అయితే సక్రమంగా లేవు. గేట్ల వల్లే మాకు ఈ ప్రాజెక్టు దిగడం జరిగింది. ఈ ప్రభుత్వ అధికారుల వల్ల, గవర్నమెంట్ కూడా పట్టించుకోకుండా అధికారుల నిర్లక్ష్యం వల్ల ప్రాజెక్టు తెగిపోయింది. పంటలు వేయకుండా బీళ్ళు బారి ఉన్నాయి పొలాలు. రేట్లు తొలగించడానికి ఏదైనా పునరావాసం ఏదన్నా మాకు రైతుకి ఏర్పాటు చేస్తారని మేము ఆశిస్తున్నాం.
డబ్బులు
కానీ ఆశించేనంత ఏమీ లేదు. అది జరగదని కూడా మేము అనుకుంటున్నాం. చేస్తామని అన్నారు, చేయలేదు. వాగ్దానాలు అయితే చేస్తున్నారు. అసలు ఆ ఉద్దేశం ఏంటో మనకు పూర్తిగా తెలవట్లేదు.
75లో జలగ వెంగళరావు గారు ప్రాజెక్టు కట్టారు. ఒక 15 సంవత్సరాలు బాగానే దాని మీద అందరూ స్పందించారు, బాగానే పనిచేశారు, అన్నీ బాగానే ఉన్నాయి. అధికారులు ఏం చేస్తున్నారంటే దాని మీద సరైన సిబ్బందిని పెట్టక, దాన్ని పట్టించుకోక అది మొత్తం శిథిలావస్థకి చేరింది.
ఇప్పుడు
కట్టంతా పెద్ద అడవి అయిపోయింది, కాలువలు బూడిపోయినాయి. దాన్ని పట్టించుకునే వాళ్ళు లేక వరద వచ్చి ప్రాజెక్టుని తెగ్గొడుతుంది. అక్కడ సిబ్బంది లేరు. ఇదివరకు ఫస్ట్లో 25 మంది 30 మంది సిబ్బంది ఉండేవాళ్ళు అక్కడ.
లస్కర్లు ఉండేవాళ్ళు, వర్క్ ఇన్స్పెక్టర్లు ఉండేవాళ్ళు.
లస్కర్లు, వర్క్ ఇన్స్పెక్టర్లు, జేఈలు, డీలు అందరూ ఉండేవాళ్ళు. ఎవడూ లేడు ఇప్పుడు. దాన్ని అసలు పట్టించుకునే వాళ్ళు లేక తెలంగాణ ఆంధ్ర కూడా పట్టించుకోకుండా దాన్ని నిర్లక్ష్యం చేస్తున్నారు. నిర్లక్ష్యం చేస్తే ఏమయ్యారు, ఇప్పుడు రైతులు పాడైపోయారు. మొత్తం ప్రాజెక్టు దిగిపోయింది, ఇసుక మేటలు వేసింది, పంటలు పండే వాతావరణం అయితే లేదు.
పంటలు
5-6 ఏళ్ళు వెనక్కిపోయింది. ఒక్కొక్క ఎకరానికి ఇసుక తొలగియాలంటే 10 నుంచి 20 వేలు దాకా అయ్యే సూచనలు ఉన్నాయి.
అది
వేరే ఆధారం ఏమీ లేదు. ఇటు చేతులు ముడుచుకొని కూర్చోవటం. కనీసం ఉపాధి హామీ పని అయినా ఇచ్చేలాగా లేరు. గ్రామీణ ఉపాధి హామీ పని ఇచ్చినా కొంచెం ఉసుకో పుచ్చుకో అటో ఇటో పోసి అని బతుకుతారు. ఇప్పుడు ఏ పంట ఎత్తానికి లేదు. మాకు తెలంగాణ ఆంధ్ర ఇద్దరు గవర్నమెంట్లు కలిసి కూర్చొని ఈ ప్రాజెక్టు మళ్ళీ పునర్వైభవం తెత్తరని మేము ఆశిస్తున్నాం.
మంత్రులు, ముగ్గురు మంత్రులు వచ్చి చూసి ఏదో కొద్ది గొప్ప హామీ అందించారు. కానీ ఆ కేసీఆర్ అయితే అసలు కన్ను కూడా వేయలేదు. ప్రభుత్వ అధికారులు మేము ఏంటండి గేట్లు లేకపోవడం ఏంటి, ఎందుకు లేపట్లేదు, కారణాలు ఏంటంటే మోటార్ ఇప్పుడే పోయిందండి, మొన్న బాగు చేసుకొచ్చి నిన్నే పోయిందండి, అది సరైన రిపేరింగ్ చేయట్లేదు, మోటార్లు పోయినాయి మేమేం చేసామని వాళ్ళు.
చేసి మేమేం చేసామంటే రాసి పంపిస్తున్నాం, అవి శాంక్షన్ అయ్యి రావడం లేదు.
మేము ఏటా ప్రతి సంవత్సరం ఇగో ఈ ప్రాజెక్టుకి ఇంత ఖర్చు అవుద్ది అని రాసి పంపుతున్నాం, ఆ కాగితాలు అక్కడే పోతున్నాయి, దాన్ని ప్రభుత్వం పట్టించుకోవట్లేదని ఆఫీసర్లు చెబుతున్నారు.
మేమేం చేసామని వాళ్ళు
ప్రభుత్వ అధికారులు గవర్నమెంట్ వాళ్ళనే రైతు పట్టగొట్టడం జరిగింది.
భూములు పనిచేయవు.
లేకపోతే ప్రాజెక్ట్ దిగదండి. లాగులు గేట్లు రైతే రాజు అంటున్నారు, లాస్ట్కి వస్తే రైతుకి ఇవాళ పట్టెడు అన్నం దొరికే పరిస్థితి లేదు.
ఇప్పుడు భూములు పనిచేసేలాగా లేవు. కింద మీద పడే బతకడానికి లేకుండా భూమి అంతా వాగులు పాలైపోయి ఉసుకలైపోయింది.
ప్రభుత్వ అధికారులు గవర్నమెంట్ వల్లనే ఈ ప్రాజెక్ట్ తెగిందండి. గేట్లు సరిగా లేకపోవడం వల్ల, సరైన టైంలో అక్కడ సిబ్బంది లేక ఆ గేట్లు ఎత్తడానికి జరిగింది. గేట్లు తెగిపోవటం, లేకపోతే చెరువు తెగిపోవటం, లేకపోతే అది జరగదు.
అధికారులు నిర్లక్ష్యం వల్ల, ఈ గేట్లు తెరవకపోవడం వల్ల ప్రాజెక్ట్ అంతా నిండిపోయి కట్టపైన పొర్లి నీరు కట్టకి గండ్లు పడటం వల్ల మరి కోట్లాది రూపాయల ప్రభుత్వానికి కూడా నష్టం వచ్చింది. ఇటు రైతులకే కాదు, ఇటు ప్రభుత్వానికే కాదు, అందరికీ నష్టం వచ్చింది. కేవలం ఏంటంటే అధికారుల నిర్లక్ష్యం వల్ల మరి ఈ ప్రాజెక్టుకి దుస్థితి వచ్చింది. కనుక ప్రభుత్వం దాన్ని సత్వరమే పూర్తి చేయటమే కాకుండా మాకు పంట వేసుకోనందుకు కూడా నష్టపరిహారం ఇవ్వాలి.